నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు పొగరుబోతు ఎద్దు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక అడవిలో ఒక ఎద్దు ఉండేది. ఆ ఎద్దు చాలా పొగరుబోతు. దానికి వాడి అయిన కొమ్ములుండేవి. ఆ కొమ్ములతో అది కనపడిన జంతువులంతా బెదిరించేది. ఏవైనా ఎదురు తిరిగితే తన వాడి వాడి కొమ్ములతో మీద పడి పొడిచేది. దాంతో ఆ ఎద్దు దెబ్బకు భయపడి అది బయలుదేరింది అంటే చాలు, దారిలో ఏ జంతువు అడ్డొచ్చేది కాదు. దూరం దూరం జరిగి నిలబడేవి. అలా ఆ ఎద్దుకు పొగరు ఇంకా పెరిగిపోయింది. ఒకరోజు ఒక తేనెటీగ ఆ ఎద్దును చూసింది. ఎలాగైనా సరే ఆ ఎద్దు పొగరు తగ్గించాలనుకుంది. ఎద్దు ముందు ఎగురుతూ, ఓయ్, నువ్వంటే ఈ అడవిలో అందరికీ భయమంట కదా, నీకు ఎదురుగా ఏవి రావంట కదా, మరి నీకు అంత దమ్ముంటే ఏది నన్ను చంపు చూద్దామంది. ఎద్దుకు చాలా కోపం వచ్చింది. బుసలు కొడుతూ దాని మీదకి ఎగిరి దూకింది. కానీ తేనెటీగ ఎగిరేది గాలిలో కదా. దానితో అది ఎద్దుకు అందకుండా పైకెగిరి దాని మూతి మీద మాటి మాటికి వాలుతూ బాగా గట్టిగా కుట్టసాగింది. ఎద్దు తల అటు ఇటు విదిలించింది. కింద మీద పడి దుంకింది. కానీ దాన్ని ఏమీ చేయలేకపోయింది. తేనెటీగ కుట్టి కుట్టి ఆ ఎద్దు ముఖమంతా ఎర్రగా వాచిపోయింది. దానితో ఆ నొప్పిని తట్టుకోలేక తేనెటీగతో పొరపాటైంది, ఈసారికి నన్ను వదిలేయి, ఇంకెప్పుడు ఏ జంతువు జోలికి పోను అని బతిమలాడింది. అప్పుడు ఆ తేనెటీగ, చూడు, నా ఒక్కదానినే నువ్వు ఏమీ చేయలేకున్నావు. ఈసారి గనక నువ్వు అడవిలో ఏవైనా జంతువులను బెదిరించినట్టు తెలిసిందనుకో, నా బంధువులందరినీ తీసుకొని వచ్చి గుంపుగా నీ మీద పడతాను. అప్పుడు నీ గతి ఏమవుతుందో ఆలోచించుకో అని హెచ్చరించి వదిలేసింది. ఆ రోజు నుండి ఆ పొగరుబోతు ఎద్దు తేనెటీగ భయంతో మంచిగా నడుచుకోసాగింది. సమాప్తం.